సార్ ఆర్టీడీ నోటీసులకి స్పందించకుండా ఆయన తప్పించుకుని చూపుతున్నారు ఆయన ఒక్కర్లే గారు మిగతా చాలా మంది కూడా విచారణ క్రమం అంటే రాకుండా తప్పించుకుని చెప్తున్నారు చెప్తున్నారు పోలీసులు ఆ విధంగా వాళ్ళు పట్టుకోలేకపోతున్నారా లేకపోతే ఏంటి అసలు అంటే

అంటే నేను ఒకటి లాండ్ ఆర్డర్ హోమ్ నేను వాళ్ళు నేను చేయట్లేదు సో మీరు ఇది అడగాల్సింది మీరు ముఖ్యమంత్రి గారిని అడగాలి కరెక్టే అలాగే ఇప్పుడు నేను పంచాయతీరాజ్ పంచాయతీరాజ్ గురించి అడిగితే నేను చెప్పగలను అంటే కొన్ని ఇది మా ఇంటర్నల్గా ఏం జరుగుతుంది ఒకసారి మీరు అన్ని ఖచ్చితంగా నేనే దాన్ని తప్పించుకోవట్లేదు కదా కానీ ఒక మాట చెప్పేటప్పుడు కొంచెం బాధ్యతగా చెప్పాలి సో మీరు మా మీడియా మిత్రులు అడిగారు ఢిల్లీలో ఇవన్నీ నేను ముఖ్యమంత్రి గారి దృష్టికిను హోంమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాను ఏం చెప్పండి చెప్పండి మీ మాటకు నేను తీసుకెళ్తాను నేను అంటే మిమ్మల్ని అంత ఇబ్బంది పెట్టినప్పుడు అంత ధైర్యంగా ఆంధ్ర పోలీసునప్పుడు ఈ రోజు ఆంధ్ర పోలీసు ఎందుకు తట్టుపాయిస్తున్నారు అడగాలి కదా ఖచ్చితంగా అడుగుతాను